అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటెం తయారు చేసి చూపిస్తానండి. మనకు సంక్రాంతి కూడా దగ్గరగా వస్తుంది. సంక్రాంతి అనగానే కొన్ని ముఖ్యమైన పిండి వంటలు ఉన్నాయండి. దాంట్లో అరిసెలు, పాకుండలు, బెల్లం అచ్చు, బూందీ అచ్చు, అలాగే జంతికలు. జంతికలు కామన్గా ప్రతి ఇంట్లోనూ చేసుకునే ఐటెం అండి సంక్రాంతి అంటేను. జంతికలు చాలా వెరైటీలుగా చేసుకోవచ్చు. ఈరోజు అందులో ఒక వెరైటీ నేను మీకు చూపిస్తాను. ఎంత సులువుగా ఎలా చేసుకోవచ్చు, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. ఇదిగోండి బియ్యం పిండి, పొడి బియ్యం ఆడిచ్చిన పిండి తీసుకున్నాను. దానికి ఇదిగో ఉప్పు, నువ్వుపప్పు, వాము, కారం, కొద్దిగా వెన్నపూస అండి. మిగిలిన బియ్య పిండి వెన్నపూసతోటే జంతికలు. దీంట్లో మనకి జంతికల్లో బోల్డు రకాలు ఉంటాయి, కానీ నేను ఈరోజు వెన్నపూస ఉత్తి బియ్య పిండితోటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాంటి జంతికలు తయారు చేసి చూపిస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ముందు స్టవ్ వెలిగించి కొంచెం వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. గోరువెచ్చగా పెట్టుకోవాలి, మరగక్కర్లేదు. ఈ లోపుగా మనం ఈ పిండి ఎలా కలపాలో చూపిస్తాను. ఇదిగోండి, వెన్నపూస కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే నేను గ్లాస్కి కొద్దిగా పిండి తీసుకున్నాను, ఇంత వెన్నపూసే పడుతుంది. దీన్ని శుభ్రంగా పిండిలోను మొత్తం నొక్కేయాలి, కలిపేయాలన్నమాట. ఇలాగా వెన్నపూస వేసి చేయటం వల్ల వెన్నపూసలాగా కరిగిపోయినట్టు నోట్లో వేసుకుంటే కరిగిపోయే జంతికలు రెడీ అవుతాయండి. ఉత్తి బియ్య పిండితోటే, గట్టి మాత్రం ఏమీ రాదు. ఇది ఇలాగ మొత్తం వెన్నపూసని పిండికి పట్టించేయాలి మనం. ఈలోపు వేడి నీళ్ళు కూడా బాగా మరగక్కర్లేదు, గోరువెచ్చని నీళ్ళు పోసుకుంటే చాలు. ఆ గోరువెచ్చని నీళ్ళు కూడా ఎందుకు పోస్తున్నానో మీకు చెప్తాను. చన్నీళ్ళతో కలుపుకోవచ్చు, కానీ పిండి ఇదిగో ఇలా పట్టించేయాలి వెన్నపూస అంతా. ఒకవేళ వెన్న లేకపోతే దీంట్లో బటర్ వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే కొద్దిగా మెత్తగా వాసన కింద వస్తాయండి 4 రోజులు అయ్యేసరికి. సాధ్యమైనంత మటుకు వెన్నపూస వేసుకోవటానికే ప్రయత్నించండి.
ఇలా మొత్తం పట్టించే. మనకి వాము కానీ నువ్వుపప్పు కానీ మనకి ఏమి కొలత లేదండి. పిండి కూడా కొలత అక్కర్లేదు. మనం ఎంత పిండి అయితే చేసుకోవాలనుకున్నామో అంతా చేసుకోవటం, ఆ సరిపడ వెన్న వేసుకోవటం. లేదనుకోండి వెన్న ఎక్కువైంది అనుకో గుల్లగా అయిపోయి నూనె లాగినట్టు అయ్యి మొత్తం ముక్క ముక్కలు అవుతాయి. అలా కాకుండా ఇది ఇలాగా చేసేయాలి. ఇప్పుడు దీంట్లో ముందు ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు సరిపడ చూసి వేసుకోండి, ఎందుకంటే గమ్మున ఎక్కువైనా కూడా కమ్మని వస్తువు కదా, బియ్యం పిండి ఎక్కువ అవుతుంది గమ్ముని. ఇప్పుడు వాము చూసారా, ఇది దగ్గరికి ఇలాగ అయింది, సరిపోయింది వెన్న పోసుకోవడాను. అది మొత్తం. ఇప్పుడు వాము, కొంచెం వాము ఇలా నలిపి వేసామనుకోండి స్మెల్ బాగుంటుంది. కారం, ఇది నువ్వుపప్పు. నువ్వుపప్పు మన ఇష్టం అండి, ఎక్కువ వేసుకునే కొద్దీ కమ్మగా ఉంటుంది అంతే, అంతకన్నా ఏమవుతుంది, కొలత ఏమీ అక్కర్లేదు. ఇప్పుడు అవన్నీ ఇలా కలిపేసి ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు చూసారు, నీళ్ళు ఏమి మరగక్కర్లేదు. గోరువెచ్చని నీళ్ళు పోసి మనం జంతికలకి ఎలా కలుపుకోవటం అందరికీ వచ్చు కదా, ఆ విధంగానే కలుపుకోవాలండి పిండి. ఏ మామూలు జంతికలు కూడా ఎలా కలుపుకుంటాం అలాగే కలుపుకోవాలి. అలానే పిటకరాయిలా కలిపేసినా కూడా ముక్క ముక్క చెక్క చెక్క కింద దాంట్లోంచి మనకు జంతికలు గొట్టంలోంచి పడవు. అలానే పల్చగా కలిపినా కూడా ఒకదాని మీద ఒకటి అంటుకుపోయినట్టు ఉంటాయి. సమానమైన పదంలో జంతికల పిండి ఎప్పుడూ కలుపుకోవాలి. ఈ పిండి అంతా మళ్ళీ దగ్గరగా కలిపి మీకు చూపిస్తాను. ఇదిగోండి పిండి ఈ విధంగా కలుపుకున్నాం. చూసారా ఎంత మెత్తగా ఉందో, మరీ పలచగా కాకుండా ఇదిగో చేతికి కూడా అంటుకోదు. మనం గోరువెచ్చని నీళ్ళు పోయటం వల్ల ఆ వెన్న కూడా ఎక్కడన్నా ముద్ద ముద్దల్లో ఉన్నా కూడా చక్కగా కరుగుతుంది. అందుకని మనం గోరువెచ్చని నీళ్ళతోటే పిండి కలుపుకోవాలి. ఇప్పుడు వేయించుకోవటానికి ఆయిల్ పెట్టేసుకుందాం. జంతికల్లోనూ చాలా రకాలు ఉంటాయండి. నా వీడియోలోను మినపగుళ్ళు, పెసరపప్పు వేయించి బియ్యం పిండితోటి జంతికలు ఉన్నాయి. అలాగే శనగపిండి వరిపిండితోటి చేసుకోవచ్చు, పుట్నాల పప్పు బియ్యం పిండితో చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు. కానీ ఇది మాత్రం చాలా బాగుంటాయండి వెన్నేసి చేయటం వల్ల. ఆయిల్ కాగిన తర్వాత ఎలా వేయాలో చూపిస్తాను. ఆయిల్ కాగిందండి. ఇదిగో మనం జంతికలు గొట్టం ఎప్పుడు ఈ లావుది చిల్లులు ఉన్నాయి చూసారా, ఇది తీసుకుంటే సమానంగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి మనం ఇందులో పెట్టుకుని చక్కగా కొంచెం తడి చేసుకుని పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. సమానంగా కలుపుకున్నాం కాబట్టి పిండి పదునుగానే దిగిపోతుంది మనకి. చిన్న చిన్నవి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు. నూనె మాత్రం బాగా కాగాలి, లేకపోతేను అసలు ఇది అవ్వదన్నమాట. అలాగా చిన్న చిన్నగా వేసుకోవాలి. మనకి చాలా బాగా వేగుతాయి, గోల్డ్ కలర్లో చక్కగా వేయించుకోవాలి ఇవి. ఎప్పుడు మీడియంలోనే పెట్టుకోవాలండి, మంట మాత్రం మీడియంలోనే ఉండాలి. చూసారా ఎలా మనకు వేగినట్టు ఎలాగా అంటే, మనకి ఎప్పుడైతే బబుల్స్ ఆగిపోయాయో అప్పుడు జంతికి బాగా వేగినట్టు అనమాట. నేను మళ్ళీ వేగిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా బబుల్స్ ఆగిపోయాయి చూసారా. ఇలాగా మనం ఈ కలర్లో తీసుకోవాలి, ఎందుకంటే వరిపిండి కాబట్టి కొంచెం తీసిన తర్వాత కూడా కొంచెం ఎరుపు వచ్చే గుణం ఉంటుంది. అందుకని గోల్డ్ కలర్లో మాత్రమే తీసేసుకోవాలి. చాలా చక్కగా ఉంటాయండి janthikalu, కరకరలాడుతూ చాలా క్రిస్పీగా వస్తాయి. చాలామంది ఇప్పుడు మాకు గ్యాస్ వస్తుంది, శనగపిండి తినమనుకున్న వాళ్ళు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. దీంట్లో వేసింది ఏమీ లేదు, నువ్వుపప్పు వాము. చాలా బాగుంటాయండి ఇవి ఇలా చేసుకుంటేను. ఇది ఉత్తి వరిపిండి కదా, గట్టి వస్తాయని మాత్రం అనుకోకండి. గట్టి ఏ మాత్రం రావు, చాలా గుల్లగా వస్తాయి. ఎందుకంటే వేసింది వెన్నపూస వేసాం, వెన్నపూస వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. మనం వాయికి వాయికి గ్యాప్ ఇవ్వాలి, ఎందుకంటే పిండి చల్లగా ఉన్నట్టు ఉంటుంది. మళ్ళీ అది నూనె బాగా కాగిన తర్వాత వేస్తే చర్రమని పైకి లేచినట్టు బాగా వేగుతాయి అన్నమాట. అందుకని ఏ పిండి వంటకైనా సరే వాయికి వాయికి గ్యాప్ ఇచ్చుకోవాలి. ఈ వరిపిండి కూడా మనం మిల్లులో ఆడిచ్చిన తర్వాత మెత్తని జల్లెడతోను జల్లించుకోవాలండి. ఎందుకంటే చాలామంది మెత్తని పిండే కదా జల్లించక్కర్లేదని అనుకుంటారు, కానీ మెత్తని పిండితో వరిపిండి ప్రతిసారి ఆడించుకున్నప్పుడు జల్లించుకోవాలి. అప్పుడు janthikalu గరుకు అనేది ఉండదు. ఏ పిండి వంట చేసుకున్నా కూడా మెత్తగా ఉంటాయి. ఇదిగో మళ్ళీ ఆయిల్ కాగింది, ఇంకా మళ్ళీ వేస్తున్నాను. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చు. నేను రెండు రెండు చప్పున వేస్తున్నానండి, తొందరగా వేగుతాయని. చక్కగా ఇవి కూడా అన్నీ అలా వేగిన తర్వాత మొత్తం అన్నీ మీకు వేయించి చూపిస్తాను. ఇదిగోండి, మీ అందరి కోసం కరకరలాడే janthikalu తయారు చేశాను. ఇవి చాలా గుల్లగా ఉంటాయండి. వరిపిండి వెన్న వేయటం వల్ల, వెన్నపూస వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా చాలా బాగుంటాయండి. శనగపిండి ఎవరన్నా తినని వాళ్ళు ఉంటే ఈ విధంగా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇది నేను చెప్పటం కాదు, చేసి చూసుకోండి, ఒక్కసారి తిని చూడండి, చాలా చాలా బాగుంటాయి. నేను చెప్పిన విధంగా తయారు చేసుకొని మీరందరూ తిని ఆనందించండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.